Hi to all, this is Kirrak Venky official. ఈరోజు వీడియో ఏంటంటే Venky బండారం అయితే మొత్తం బయట పెడుతున్నా. బండారం అంటే పాస్ట్ అంటే పెళ్లి కాకముందు ఆయన ఎవరెవరితో చాటింగ్ చేసిండు, లైక్ ఇప్పుడు పెళ్ళి అయినాక ప్రజెంట్ కూడా చాటింగ్ చేస్తుండు. అంటే పాత ఐఫోన్ వాడి పలిగిపోయినప్పుడు మళ్ళీ ఇప్పుడు కొత్త సిక్స్టీన్ ఐఫోన్ కొన్నాం కదా, అప్పుడు అకౌంట్ లాగిన్ చేసేటప్పుడు నా దాంట్లో కూడా నేను లాగిన్ చేసుకున్నా. అంటే నాకు కొంచెం డౌట్ వచ్చి నేను లాగిన్ చేసుకున్నా, ఎవరెవరితో చాటింగ్ చేస్తూ నాకు కూడా తెలియాలి కదా. నా అకౌంట్ Venky దగ్గర ఉంటుంది, Venky అకౌంట్ నా దగ్గర ఉంటుంది. ఇప్పుడు Venky అయితే కొన్ని మెసేజ్ అంటే వాళ్ళిద్దరు చాట్ చేసుకుని ఎవరో అమ్మాయి వాళ్ళిద్దరు చాటింగ్ చేసుకుని అయితే ఇగో స్క్రీన్ షాట్లో తీసి పెట్టిన. ఇప్పుడు Venkyని అయితే డైరెక్ట్ అంటే డైరెక్ట్ అడుగుదాం. ఇంకా ఇగో చూడండి, రెండు మూడు స్క్రీన్ షాట్లు తీసుకున్నా. ఒక్కరిద్దరు అంటే ఏమో అనుకోవచ్చు, పాత ఉన్నప్పుడు మ్యారేజ్ కానప్పుడు ఫైవ్ మెంబర్స్ వాళ్ళ గురించి నేను అడిగితే ఏమంటాడు, అది పెళ్లి కాకముందు, ఇప్పుడు పెళ్ళి అయింది నేను మారిపోయినాను అంటాడు. సరే మరి ఇప్పుడు ఇదంతా అయితే ఇప్పుడే, మరి ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తుండే అడుగుదాం. Venky అయితే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర లేడు, బాయికాడి పోయిండు. Venky వచ్చినాకైతే వీడియో తీస్తా, అప్పటి వరకు అయితే వెయిట్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Venkyని అయితే ఫుల్ అంటే ఫుల్ భయపెట్టిస్తా. పేర్లు చెప్దామంటే పేర్లు అయితే బయట పెట్టద్దు, గలీజ్ ఉంటది, అందుకనే పేర్లు అయితే ఏం చెప్తలే. Venky వచ్చినాకైతే వీడియో స్టార్ట్ చేస్తా, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
కావాలే.
గడుంది తీసుకో. టవలే అంటే నువ్వు వచ్చేసరికి టవల్ తెచ్చి ఇస్తారా నీకు? ఫస్ట్ టవలే అంటే టవలే
ఛార్జింగ్ ఛార్జింగ్ ఉంచినావా లేకపోతే ఎట్లా వీడియోలు తీసుకుంటా ఉంటావా?
అట్లనే వీడియోస్
ఆ స్నానం చేసే ఒకటే డ్రెస్ మీద పది వీడియోలు తీసి పెట్టి ఇప్పుడు ఏం కాల్ చేసావు చెప్పు.
నా అయ్యో కొందరైతే కొన్ని చాటింగ్ చేస్తారు.
బంగారము
బంగారము నీ బండారం అయితే బయట పడ్డది, ఆడ కూర్చో కూర్చో, ఇక్కడ మైక్ లో వినిపించాల అంటే సబ్స్క్రైబర్స్ అందరికి నువ్వు నువ్వు ఎంత మంచోడు ఇప్పుడు తెలియాలి.
ఏం ఛార్జింగ్ బయట పడ్డది?
ఆడ కూర్చో, చూపిస్తా కదా, కూర్చో ఆడ.
ఏం బయట పడ్డది
ఎందుకు అట్లా చేసేది నువ్వే తప్పు పని, ఇంకా నా మీద గుస్స అవుతున్నావు మళ్ళా.
చెప్తే కదా ఏంటిదో లిప్సీ
లిప్సీ పప్సీ కానీ ఫస్ట్ కూర్చో.
చెప్పు, ఏంది ఏం బయట పడ్డది చెప్పు.
ఎవరెవరితో చాటింగ్ చేసినా, ఇది ఎవరితో చాటింగ్ చేసినా చూడండి గైస్, మీరు కూడా చూడండి. ఎవరితో చాటింగ్ నువ్వు చేతిలో ఏం తీసుకోకు, కోల్పోయినావు చదువు పెట్టినావుగా మెసేజ్ తెలియదా?
నేను చదువుతా.
ఆ మాత్రం తెలియదా?
మరి పొద్దున్న నుంచి మెసేజ్ చేస్తలే ఏమైంది?
గట్టిగా గట్టిగా చదువు.
మరి పొద్దున్న నుంచి మెసేజ్ చేస్తలే ఏమైంది? హాస్పిటల్కి పోయినా. హలో చెప్పు, ఏమన్నా డాక్టర్?
ఏమన్నాడు?
మంచిగా తిన తినకే అన్నాడు, తినకన్నాడు, మంచిగా తిన తినాలి అన్నాడు. మరి తిను అని పెట్టినా అంతే.
నువ్వు
ఏం పెట్టినా ఎలా ఏం తప్పు ఉందని జస్ట్ ఫ్రెండ్ లా జస్ట్ మెసేజ్ చేసిన అంతే.
ఎవరు? గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
అరే ఎవరో జస్ట్ నార్మల్గా చాట్ చేసి అందులో ఏమో ఏమోనుంది
బిజీగా ఉన్నావా మేడం గారు, ఇవన్నీ ఎందుకు పెట్టు మరి.
గదే దాంట్లో ఏముంది?
ఇక చూడండి, నీకు జూమ్ చేసి వేస్తాను, నీ పిక్స్ అన్ని మేడం గారు సార్ గారు ఇది ఇది ఎట్లా ఎవరైనా కామన్ గా చాటింగ్ చేసుకుంటారా అసలు?
దాంట్లో ఏముంది?
ఈమె గర్ల్
నార్మల్ అట్లా చాటింగ్ చేస్తారు ఎట్లా మరి?
గర్ల్స్ తోటి ఎవరైనా చాటింగ్ చేస్తారు? ఇప్పుడు నీ- నీకంటూ మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలు, కొంచెం సిగ్గు శరం మానం ఏం పెట్టలేదు కదా దేవుడు నీకు.
ఇప్పుడు దాన్ని వీడియో తీసి ఇప్పుడు బయట పెట్టి నీ- నీ ఇజ్జత్ నువ్వు తీసుకున్నట్టు అవుతుంది.
నా ఇజ్జత్ నేను ఎట్లా నేను తీసుకుంటలేను, ఎందుకో నువ్వు చేసినావు తప్పు కాబట్టి నీ ఇజ్జత్ అవుతుంది. నా ఇజ్జత్ ఎందుకు పోతుంది? నేను ఏమైనా చేసిన తప్పు?
ఎలా వీడియో తీస్తారు కదా, నేను జస్ట్ జస్ట్ చాట్ జస్ట్ చాటింగ్ చేసిన.
మంచిగా కూర్చో, ఏందా మళ్ళీ కూర్చున్నట్టు కూర్చుంటున్నావు?
అంత పనికిరాంది వీడియో లే బంద్ చేయ్.
మేడం గారు తిన్నావా పన్నావా ఏంది కసిరించుకుంటున్నావేంది? చేసింది నువ్వు తప్పు, నా మీద కసిరించుకుంటున్నావేంది?
అరే జస్ట్ నార్మల్ చాటింగ్ చేసిన నేను.
నువ్వు ఇట్లా లంజకథలు పడతావని అకౌంట్ నా దగ్గర నీ దగ్గర పెట్టుకున్నా, ఇప్పుడు బయట పడ్డాయి.
ఏ అకౌంట్?
నీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ నా దగ్గర కూడా ఉంది, తెలుసా ఆ విషయం నీకు?
ఏమ ఆ, సరే.
తెలియకనే చాటింగ్ చేస్తున్నావు, నాకు దొరికిపోయింది.
చాటింగ్ చేసి అన్న తప్పేమో చాట్ చేసిందా నార్మల్గా?
మేడం గారు అని ఎందుకు పెట్టినావు మరి?
జస్ట్ అట్లా పెట్టినా మేడం గారు అంటే ఏమైంది?
ఇప్పుడు నేను కూడా ఒక పర్సన్ కి సార్ గారు, హలో సార్ గారు ఏం చేస్తున్నారు, తిన్నారా సార్ గారు అని పెడితే నీకు ఎట్లా మండుతుంది? ఆ?
అరే నీకు తెలియకుండా అయితే ఎట్లా ఇప్పుడు తెలిసింది కదా ఇంకేది. ఆ?
తెలిసే చేస్తావా? తెలిసే చేస్తావా? తెలుసు తెలిసి చేస్తావా?
ఏ ముఖాలు వదులుతుంది.
తెలిసే చేస్తావా? కొంచెం కూడా సిగ్గుశరం పెట్టలేదు దేవుడు నీకు, మానం అనేది పెట్టలే.
అలా నీకు ఒక్క ఒక్క మెసేజ్ అయినా తప్పు కనిపిస్తుందా?
గాయస్ ఇగో ఒక్కరిద్దరు గారు గాయస్, పెళ్లి కాకముందు ఒక నలుగురు ఐదుగురు కొన్ని కొన్ని నిజాలు అంటే ఇట్లా
ఆ నలుగురు అంటే నీ అమ్మ ఫ్రెండ్స్ లాగా తిరిగామా బియ్య కథలు పడతావు.
నేను ఎవరితోటి కామన్ అంటే నేను ఎవరితోటి అసలు బాయ్స్ తోటి నేను ఎవరితో తిరగాలి, మరి నేను ఎందుకు తిరగాలి? జెన్యున్ గా నేను అనుకున్నా, మేము లవ్ లో ఉన్నప్పుడైనా కానీ ఈయననే నేను మ్యారేజ్ చేసుకుంటా, ఈయననే నాకు అన్ని అనుకొని నేను ఎవరితో కూడా తిరగలేదు గాయస్. నువ్వు ఎందుకు అట్లా తిరిగినావు అంటే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటా అనుకోలేవా అప్పుడు?
అరే నేను ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లాగా అనుకున్నా, అంతా నీలాగా అంతా లేదు.
మరి ఇప్పుడు ఇప్పుడు ఈమె ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా, బాత్రూమ్ ఫ్రెండా, బెడ్రూమ్ ఫ్రెండా? చెప్పు చెప్పు చెప్పు.
గియో గలీజ్ మాటలు మాట్లాడకు, నేను చెప్పేది. అన్నం వేసుకొస్తావా? ఇది పెంట ఎందుకు పెడతావా? నాకు ఇంటికి వచ్చేవారు ఇదే ఉంటుంది నీతో బాగా.
దొరికినావు కాబట్టి ఇప్పుడు అన్నం వేసుకోస్తావా అని కూల్గానే మాట్లాడతావు. ఇప్పుడు ఏ తప్పు లేకుండా ఉంటే అన్నం వేసుకొస్తావా వేసుకురావా?
అవ్వా అవ్వా. రోజు బావి కాడికి ఇంటికి రాగానే అన్నం తి- అన్నం తింటావా అని పెట్టుకొస్తున్నాను నేను కాలేజీ ఆడుకొని ఇంట్లోకి రాగానే.
ఆ? మ- మరి పెట్టుకొస్తున్నావు అంటే ఇవాళ నువ్వు బండారాలు బయట పడి అది పెట్టుకొస్తుంది పో. ఎవరికి మెసేజ్ చేసినావు?
ఏం బండారాలు బయట పడ్డాయి?
ఎవరికి మెసేజ్ చేసినావు? అది ఎవరు?
అలా ఏమైనా గలీజ్ ఉందా? ఏమైనా బ్యాడ్ బ్యాడ్ ఏమైనా మాట్లాడినా చెప్పే గిప్పే అన్నా జస్ట్ అన్నా మేడం గారు అన్న మాట ఒకటి తప్ప నన్ను అన్సైడ్ చేసేస్తుంది మరి.
మేడం గారు ఎందుకు చేస్తావు అసలు? నువ్వు ఎవరికో ఎందుకు రిప్లై చేస్తావు? ఎవరితో ఎందుకు చాటింగ్ చేస్తావు చెప్పు. అది కూడా ఇన్స్టాగ్రామ్ లో. ఉం? చెప్పు చెప్పు. ఆస్కింగ్ ఫర్ చెప్పు.
ఏం చెప్ ఏం చెప్పాలి? ఏ అన్నం పెట్టుకురా పో మమ్మ నాకు పెట్టకు.
అన్నం కాదు దెబ్బల పాలు అవుతావు నువ్వు ఉట్టిగా. నేను నవ్వుతున్నా సీరియస్ గా తీసుకోలేవేమో, నువ్వు తీసుకో సీరియస్ గా. నేను కూడా ఇప్పటి నుంచి గాయస్ ఎవరు ఎవరైనా సరే మీకు నాతో చాటింగ్ చేయాలనిపిస్తే నాకైతే కామెంట్ చేయండి, మీ అకౌంట్ మెన్షన్ చేయండి, నేను కూడా మెసేజ్ చేస్తా. హలో సార్ గారు తిన్నారా ఉన్నారా అని కూడా నేను అడుగుతా. అప్పుడు నువ్వు కూడా ఏం రియాక్ట్ కావద్దు, సరేనా?
అరే మేడం గారు అన్న డిలీట్ చేస్తుంది, ఎందుకంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
ఎందుకు పెట్టినావు మరి అసంటప్పుడు?
డిలీట్ చేస్తా కదా.
ఎవడు పెట్టమన్నా నీకు? నువ్వు ఇంకా పోరన్వా? నీకు పెళ్లి కాలేదా? పిల్లలు లేరా? సంసారం లేదా? సిగ్గుశరం లేదా?
ఆ, అట్లా అని నేను ఏం చాటింగ్ చేస్తాను? జస్ట్ తిన్నావా తిన్నావా అని.
అసలు నువ్వు ఆడలతో మెసేజ్ ఎందుకు చేస్తున్నావు అని అడుగుతున్నాను.
అదంతా కాదు. ఏమన్నా అంటే గైస్ బయటికి పోతే ఫోన్ చేయొద్దు అంటాడు. బయటికి పోగానే ఫోన్ బిజీ వస్తాయి. ఎందుకు ఫోన్ బిజీ వస్తాయి?
బయట ఫోన్ బిజీ వస్తాడు.
ఎప్పుడు చూడు స్పీకింగ్ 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 స్పీకింగ్
ఎవ్వరు మా ఫ్రెండ్స్ కాల్ చేస్తారు, అప్పుడప్పుడు కాన్ఫిడెన్స్ పెడతా.
పెడతావా?
కాన్ఫిడెన్స్ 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 కాల్
ఇగో మళ్ళీ ఏమైనా ఫోన్ చేసిండు అనుకో, ఏమంటాడు, ఏంది నీ బాధ, ఊకే బయటకు వచ్చినప్పుడు చేస్తున్నావు, సతాయిస్తున్నావు, ఒర్రిస్తున్నావు అని అంటాడు. నేను ఒర్రిస్తున్నానా? పెళ్లి కానప్పుడేమో ఫోన్ చేస్తే చేయకపోతే ఏమంటుండే, చేయక చేయక చేస్తే అరే ఫోన్ చేయలేవు నాకు ఆగం ఆగం అవుతుంది అని అంటుండే. ఇప్పుడు చేస్తేనేమో ఒర్రిస్తున్నావు అని అంట. ఎందుకంత బలుపు? నా దగ్గరనే ఉండి పక్కన ఎవరైనా పోయిరు అనుకో, అబ్బా వాళ్ళు ఎంత మంచివారు, అబ్బా వాళ్ళని పెళ్లి చేసుకుంటే అయిపో, ఇట్లనే మాట్లాడతాడు.
అబ్బో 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 పెళ్లి చేసుకుంటే అయిపో. నేను ఆల్రెడీ చేసుకున్నాక అట్లా నీ మూడ మాట్లాడుతుంటాం.
ఇప్పుడు చాటింగ్ చేయలే గైస్, ఇప్పుడు చాటింగ్ చేయలే.
అన్నీ అన్ని అబద్ధాలే, అన్ని అబద్ధాలే. చాటింగ్ అది జస్ట్ నార్మల్ గా చేసి అంత మించి ఇంత రాద్ధాంతం పెడుతుంది.
నార్మల్గా ఎట్లా చేస్తారు, నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తా గైస్. మీరు ఎవరు నన్ను తప్పు చేసుకోండి, నేను కూడా చాటింగ్ చేస్తాను. ఇప్పటి నుంచి ఎవరితో చాటింగ్ చేస్తాను, నువ్వేం అనొద్దు నన్ను.
అమ్మో అమ్మో ఎన్ని నిజాలు పుట్టిస్తున్నావు అని నిజమే అనుకుంటున్నాను నేను.
బక్వాస్ మేడం.
ఏ అమ్మా
నిజమే మరి, నేను నిజంగా ప్రూఫ్ లేదా? ప్రూఫ్ లేదా?
అబ్బో
ప్రూఫ్ లేదా ఉందా? ప్రూఫ్ లేదా ఉందా? ఆ నవ్వుతున్న కొద్ది జోక్ అవుతుంది కదా.
మా తోడు ఉడక వలిగింది.
కొడుకు ఈడ పెట్టుకొని తిరుగుతున్నావా?